ప్రజా సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు Deputy CM Bhatti Vikramarka. ఖమ్మంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చివరి వ్యక్తి వరకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందాలన్నదే తమ లక్ష్యమన్నారు. అర్హులైన కుటుంబాలకి ఆరు గ్యారంటీలను అందిస్తున్నామన్న ఆయన ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో ముందున్నామని అన్నారు.
ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేనును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించి నిర్వహిస్తుంది. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయటం ప్రారంభించింది. లబ్ధిదారులకు పథకాలు ఫలాలు అందించడం జరుగుతుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి గ్యారంటీ పథకాలను అందించే దిశగా జిల్లాలోని ఎంపీడీఓ కార్యాలయాలు, సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను.